భోగి పండుగ మన తెలుగింటి వారి పండుగలలో ఒకటైనది <clears throat> Sankranti. ఈ పండుగ 3 రోజులు జరుపుకోవడం విశేషం. మొదటి రోజు వచ్చేది భోగి పండుగ. భోగి అంటే తొలినాడు అనే అర్థం ఉంది. భోగి రోజున ఇంటి ముందర మంట వేస్తే ఇంటిలో ఉండే దరిద్రం దేవతను తరిమినట్టేనని మన నమ్మకం. ఈ భోగి పండుగ నాడు సంబరమంతా పిల్లలదే. తెల్లవారుజామున భోగి మంటలు వేయడం, సాయంత్రం భోగి పండ్లు పోయించుకోవడం పిల్లలకు హుషారుగా ఉంటారు. భగ అనే పదం నుంచి భోగి అన్న మాట పుట్టిందని చెబుతారు. భగ అంటే మంటలు లేదా వేడిని పుట్టించడం అని అర్థం. ఈ భోగి రోజు సాయంత్రం పిల్లలకు పోసే భోగి పళ్ళు పోస్తే చిన్నపిల్లలు సాక్షాత్తు శ్రీమన్నారాయణునిగా భావిస్తారు. రేగిపళ్ళను సంస్కృతంలో బాదడి ఫలం అంటారు. భోగి పళ్ళలో చేమంతి, బంతి, పూరేకలు, అక్షింతలు, చిల్లర నాణేలు కలిపి పిల్లల తలపై పోస్తారు. భుగ్ అనే సంస్కృత పదం నుండి భోగి అనే పదం వచ్చింది. భోగం అంటే సుఖం. పూర్వం ఈ రోజున శ్రీరంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందిందని, దీనికి సంకేతంగా భోగి పండగ ఆచారంలోకి వచ్చిందని పురాణ గాథ. అయితే చాలా మంది భావించే విధముగా భోగి మంటలు వెచ్చదనం కోసం మాత్రమే కాదు, ఆరోగ్యం కోసం కూడా. ధనుర్మాసం నెలంతా ఇంటి ముందు ఆవు పేడతో పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేస్తారు. వాటిని భోగి మంటలో వాడుతారు. దేశీ ఆవు పేడ పిడకలని కాల్చటం వల్ల గాలి శుద్ధి అవుతుంది, సూక్ష్మక్రిములు నశిస్తాయి. భోగి మంటలు పెద్దవిగా రావడానికి అందులో రావి, మామిడి, మేడి మొదలైన ఔషధ చెట్లను బెరళ్ళు వేస్తారు. అవి కాలడానికి ఆవు నెయ్యి జోడిస్తారు. ఈ ఔషధ మూలికలు ఆవు నెయ్యి, ఆవు పిడకలని కలిపి కాల్చటం వలన విడుదలయ్యే గాలి అతి శక్తివంతమైనది. మన శరీరంలో 72,000 నాడులలోకి ప్రవేశించి శరీరాన్ని శుభ్రపరుస్తుంది. దీనితో భోగి మంటలో పాల్గొనే సంప్రదాయం వల్ల వచ్చే గాలి అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది.
ఇక ఆధ్యాత్మిక పరంగా ఈ భోగి మంటలను అగ్గిదేవుడికి ఆరాధనగా పరిగణిస్తారు. వాస్తవానికి భోగి మంటలు కాల్చాల్సింది పాత వస్తువులనే కాదు, మనలోని పనికిరాని అలవాట్లు, చెడు లక్షణాలు. అప్పుడే మనకున్న పీడ పోయి మానసిక ఆరోగ్యం, విజయాలు వస్తాయి అనే అర్థం ఈ భోగి మంటల వెనుక ఉంది. ఈ భోగి రోజున మొదలయ్యే పెద్ద పండుగలలో అరిసెలు, నువ్వుల లడ్డు, జంతికలు, చెక్కెలతో పాటు రకరకాల పిండి వంటలుతో మన ఇరు రాష్ట్రాలను తెల్లవారు ఎంతో ఆనందంగా చేసుకునే భోగి మంట పండుగలతో 3 రోజుల పెద్ద పండగ ప్రారంభమవుతుంది.